వాస్తవానికి ఒకప్పుడు భీమవరం Pawan కళ్యాణ్ గారి నియోజకవర్గం. ఎందుకంటే ఆయన అక్కడి నుంచి పోటీ చేశారు, గాజువాక నుంచి పోటీ చేశారు. తర్వాత ఆ రెండు వదిలేశారు, పిఠాపురానికి వచ్చేశారు. అయినా సరే Janasena మాత్రం భీమవరంలో రాజకీయం అయితే కంటిన్యూ చేస్తుంది. ఎందుకంటే అక్కడ కూడా వాళ్ళ ఎమ్మెల్యేనే ఉన్నారు అఫీషియల్గా. ఇప్పుడున్న పులవర్తి రామాంజనేయులు ఎవరైతే ఉన్నారో అలియా సంజయబాబు, ఆయన అఫీషియల్గా చూసుకుంటే Janasena నుంచి వచ్చిన ఎమ్మెల్యేనే, Janasena అభ్యర్థిగా Janasena బీ ఫారం మీద గెలిచిన ఎమ్మెల్యేనే. సో ఖచ్చితంగా భీమవరంలో రాజకీయం అయితే నడుస్తుంది. అయితే ఇక్కడ ఎందుకు ఈ రాజకీయం ఒక్కసారిగా? అసలు భీమవరంలో ఏం జరుగుతుందో, లేదంటే అక్కడ డిఎస్పీ జయసూర్య ఏం చేస్తున్నారు, ఆయనకు వచ్చిన ఫీడ్బ్యాక్ మీద ఒక్కసారిగా ఎప్పుడైతే ఎస్పీ నివేదిక అంది అడిగారో అక్కడి నుంచే మొదలైంది. అలాగని చెప్పి ప్రభుత్వం నివేదిక ఇచ్చిందా ఇంకా ఆలోచిస్తాము అంటుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి ఇక్కడ లేరు, అలాగే నారా Lokesh గారు ఇక్కడ లేరు. ఇటువంటి నేపథ్యంలో ఒక క్లారిటీ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. ఈ లోపల ఒక్కసారిగా గ్రంధి శ్రీనివాస్ తెర మీదకి వచ్చారు. Pawan కళ్యాణ్ని కలిసి నిజాలు చెప్తానంటున్నారు, భీమవరం గుట్టు విప్పుతానంటున్నారు. మరి ఇది ఆయన స్వప్రయోజనం కోసమా, లేదంటే భీమవరం ప్రయోజనం కోసమా? భీమవరంలో నిజంగా ఏం జరుగుతుందో ఆయన మొత్తం Pawan కళ్యాణ్ గారు ముందుంచితే దాన్ని కంట్రోల్ చేసే విషయంలో Pawan కళ్యాణ్ గారు ఎలాంటి చర్యలు తీసుకుంటారు అనేది కూడా ఆసక్తికరమైన అంశం.